నమస్తే అండి, నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hyderabad. Thonti fracture అని చాలామందికి వింటూనే ఉంటాం, హిప్ ఫ్రాక్చర్ అని. ఇది మలి వయసులో ఎక్కువ మందికి చూస్తూ ఉంటాం. ఎక్కువగా జరిగేది అర్ధరాత్రి పూట మగవాళ్ళు అవనివ్వండి, ఆడవాళ్ళు అవనివ్వండి, బాత్రూమ్ కానీ లేవటం, లేదా నీళ్లు తాగుదామని లేవటం, మోకాలు పట్టి లేదా జారి పడిపోయానంటారు. ముఖ్యంగా ఫ్రాక్చర్ అయ్యేది మూడు జాగాల్లో. ఒకటి రిస్ట్ ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంది. రెండు హ్యూమరస్ అంటే చెయ్యి యొక్క షోల్డర్లో ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే చెయ్యి సపోర్ట్కి వెళ్తుంది బ్యాలెన్స్ చేసుకోవడానికి. మూడోది కింద పడినప్పుడు మన బ్యాలెన్స్ తప్పి నడుం కాకుండా తుంటి ఫ్రాక్చర్లు. ఎందుకంటే ఈ మూడు చోట్ల వీక్ బోన్ అంటాం, osteoporosis వల్ల ఫ్రాక్చర్ అయ్యే అవకాశాలు ఈ మూడు జాగాల్లో చాలా ఎక్కువ మందికి ఉంటుంది. ఈ ఫ్రాక్చర్ అయితే హిప్ ఫ్రాక్చర్ చాలామందికి చేతి ఫ్రాక్చర్ అయ్యింది, హెయిర్ లైన్ వదిలేయచ్చు, ప్లాస్టర్ వేస్తే బాగానే ఉంటుంది, కొంచెం వంకరగా అతుక్కున్న గ్రిప్పు సమస్యలన్నీ బాగానే ఉంటాయి కాబట్టి అశ్రద్ధ చేయొచ్చు. అలాగని తుంటి ఫ్రాక్చర్ని అశ్రద్ధ చేయలేం. తుంటి ఫ్రాక్చర్ ఎందుకు అంటే మనం పడుకొని ఉండాలి, అడుగు పెట్టడానికి అవ్వదు. మనం ఏ వయసు వరకన్నా ఈ ఆపరేషన్ అన్నది తీసుకెళ్లాల్సిందే. ఎందుకు అని అంటే వదిలేస్తే మంచం మీద కూడా కృషించుకుపోతారు. మన బెడ్ ప్యాంట్ పెట్టడానికి కూడా కాలు పక్కకి జరపాలి. ఈ విధంగా కూడా వాళ్ళ నొప్పి వల్ల తట్టుకోలేరు. కదలకుండా మంచం మీద ఉండటం వల్ల వెనకాతల పుండు పడి వాళ్ళు కృషించుకుపోతూ ఉంటారు. దానికి పుండు పడిందా సమస్య, వెనకాతల బోన్ ఎక్స్పోజ్ అయ్యి చాలా కష్టం వాళ్ళని ట్రీట్ చేయడం కూడా. సో ఈ సమస్యల వల్ల ఎటువంటి వయసు వారైనా ఎంత పెద్ద రిస్క్ ఉన్నా కూడా ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే రిస్క్ తీసుకొని ఆపరేషన్ చేస్తే వెంటనే బాగుపడిపోతారు, కదులు బైక్ వచ్చి నడుస్తారు అన్నది కాదు. ముఖ్యంగా నొప్పి తగ్గుతుంది, ట్రొకాంటర్ ఫ్రాక్చర్ అవనివ్వండి. రెండోది కూర్చోబెట్టడానికి వెసులుబాటు జరుగుతుంది, చేసే వాళ్ళకి కూడా సులభం అవుతుంది. కొంచెం ఓపిక ఉన్నదా తుంటి ఫ్రాక్చర్ అయితే వెంటనే నడుస్తారు, ట్రొకాంటర్ ఫ్రాక్చర్ అయితే అంటే బాల్ ఫ్రాక్చర్ అయితే వెంటనే నడవగలుగుతారు బాల్ రీప్లేస్మెంట్కి. రాడ్ వేయవలసి వచ్చిందంటే ట్రొకాంటర్ ఫ్రాక్చర్ కొంచెం కింద భాగంలో ఒక రెండు నెలలు ఆగి పట్టు వచ్చిన తర్వాత నడవగలుగుతారు. ఇది తట్టుకుంటారా లేదా అన్న అందరూ అడుగుతూ ఉంటారు. వదిలేసినా కూడా వాళ్ళకి ప్రమాదమే. అలాంటప్పుడు రిస్క్ తీసుకొని వాళ్ళకి ఇంకొక జీవితం ఇవ్వటం చాలా బెటర్ అనుకుంటాం. ఈ సమస్య ఎప్పుడూ చూస్తూనే ఉంటాం ఈ వయసులో. మనం మాజీ ముఖ్యమంత్రి గారు kcr కూడా హిప్ రీప్లేస్మెంట్ జరిగింది. ఎందువల్ల అంటే బాల్ ఫ్రాక్చర్ అవ్వటం వల్ల లేచి నడవస్తారు. సో బాల్ ఫ్రాక్చర్ అయితే చాలామందికి అనుమానాలు ఉంటాయి, వెంటనే లేచి నడవగలరా అని. బాల్ ఫ్రాక్చర్ అయితే బాల్ తీసి కొత్త బాల్ వేసినప్పుడు రెండో రోజు నడవగలుగుతారు. అదొకటే దానివల్ల అడ్వాంటేజ్. పూర్తి బరువు పెట్టి నడవగలిగే అవకాశం కూడా ఉంటుంది. పార్షియల్ హిప్పా లేకపోతే టోటల్ హిప్పా అని చాలామంది అడుగుతుంటారు. పార్షియల్ హిప్ చాలామందికి మళ్ళీ వయసులో అంటే ఇంకా మా ఎక్కువ కాలం జీవితం తక్కువ ఉంది, ఎక్కువ నడిచేది లేదు, యాక్టివిటీస్ తక్కువ, తనకి నొప్పి తగ్గి తన పనులు చేసుకుంటే చాలు అన్న వాళ్ళకి అండ్ మెడికల్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా పార్షియల్ hip replacement చేస్తాం. మ్యా యాక్టివ్గా ఉన్న వాళ్ళకి నా యాక్టివిటీస్ బాగానే ఉంటాయండి, నేను కదులుతాను, అన్నీ తిరుగుతాను అన్న వాళ్ళకి మాత్రం టోటల్ హిప్ చేస్తూ ఉంటాం. అంటే కప్పు బాల్ రెండు వైపులా మార్చాల్సి వస్తుంది. దీనివల్ల ఏంటంటే ఎక్కువ కాలం మన్నిక ఉంటుంది, నాణ్యత ఉంటుంది. ఈ సమస్య బాల్ వేసుకుంటే తక్కువ కాలమే ఉంటుంది, ఎక్కువ కాలం ఉండదు అన్నదానికి లేదండి. సిరామిక్ అండ్ పాలీ అంటాం, దాని వేర్ అండ్ టేర్ తక్కువ, ఇది ఎక్కువ కాలం మన్నిక వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది. సో ఆపరేషన్కి భయపడుతున్నారు, అందరికీ భయమే. ఆపరేషన్ అంటే భయం ఎవరికి, ఎవరు ఇష్టపడి రారు. కాకపోతే దాంట్లో వచ్చిన నష్టం ఏంటి, అడ్వాంటేజ్ ఏంటి, ఎలా తట్టుకుంటారు అన్నదానికి ముందు అన్ని పరీక్షలు చేసి ముందుకెళ్ళాలి. వదిలేస్తే చాలామంది ఆలస్యంగా గుర్తించి ఇంతకాలం రెండు నెలలు అయిందండి, అతుకుతుందని చెప్పారు, ఈ కట్టు వేసుకున్నాను, ఆ కట్టు వేసుకున్నాను అంటారు. దీనివల్ల వాళ్ళకి నష్టపోయేదే ఎక్కువ తప్ప లాభపడేది ఏమి ఉండదు. దానివల్ల మంచం మీద రెండు నెలలు వదిలేసినా కూడా అది అతుకుతుందని గ్యారంటీ లేదు. దానివల్ల వేరే సమస్యలన్నీ తలెత్తుతూ ఉంటాయి. దీనికోసం మీరు ముందు ఏదైనా ఫ్రాక్చర్ అయితే సలహా తీసుకోండి. బాల్ రీప్లేస్మెంట్ చేయాలా లేకపోతే రాడ్ వేయాలా, వేస్తే ఎలా తట్టుకుంటారు, ఎప్పుడు నడుస్తారు అన్నది కూడా మీ డాక్టర్ గారు వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.